Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర
దత్త బంధువులందరికీ నా నమస్సుమాంజలి.
దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర
గత 4 వీడియోలలో శ్రీపాద క్షేత్రం నివృత్తి సంగమం,
దిగంబర వల్లభ దిగంబర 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 పాదవల్లభ దిగంబర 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 వల్లభ దిగంబర
శ్రీపాద శ్రీవల్లభుల వారు Sri kshetra కురువాపురమునకు వెళ్ళకముందు కృష్ణా భీమా నదుల సంగమ ప్రదేశంలో కొద్ది రోజుల సేద తీరిన ప్రాంతంగా
పాదవల్లభ దిగంబర
ప్రసిద్ధి చెందినది.
పాదవల్లభ దిగంబర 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 పాదవల్లభ దిగంబర
క్షేత్ర సంగమ స్థానంలో స్నానం చేస్తే మన పాపాలన్నీ నివృత్తి జరిగి
పాదవల్లభ దిగంబర
ఉత్తమ జన్మ లభిస్తుందని గురు చరిత్ర తెలియజేసింది.
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 పాదవల్లభ దిగంబర
అలాంటి తంగిడి శ్రీపాద క్షేత్రం శ్రీ దత్త జయంతి సందర్భంగా
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
పూర్తిగా ఈ క్షేత్ర విశేషాలను తెలియచేశాను. ఆ వీడియోలు చూడని వారు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈ దత్త జయంతి సందర్భంగా
నరసింహ సరస్వతి మహారాజ్
పూజ్య గురువులు శ్రీ ఎస్ రామకృష్ణారావు గారు,
స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్.
గురుదేవులు అపరదత్తావతారమూర్తి Sri vittalanada సరస్వతి గారి స్వప్న ఆదేశంతో సమగ్ర శ్రీ గురు చరిత్ర గ్రంథాన్ని తెలుగులో వారు రచించారు. ఈరోజు తంగిడి నివృత్తి సంగమ క్షేత్రం శ్రీ దత్త భీమేశ్వరాలయంలో స్వామివారి సన్నిధిలో పుస్తక ఆవిష్కరణ జరిగినది. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనటం నా పూర్వజన్మ సుకృతం. శ్రీ దత్త భగవాన్ అనుగ్రహం వలన ఈ క్షేత్రంలో నేను అడుగుపెట్టడం జరిగింది.
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర
ఇది నా జీవితంలో ఒక మరుపురాని, మరువలేని మధుర స్మృతి. నా ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా ఇలాంటి విశేషమైన సద్గురువులతో
దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర
సత్సంగం చేయటం, ప్రయాణించటం, ఇలాంటి నివృత్తి సంగమ క్షేత్రంలో దత్త జయంతి సందర్భంగా 3 రోజులు ఉండగలగటం నేను ఊహించనది.
దత్తబంధువు హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ ఆర్ వేణుగోపాల్ గారి వలన ఈ భాగ్యం నాకు కలిగినది. సదా ధన్యుడను వారికి.
ఎక్కడ? దత్తుడి దగ్గర పెడతాను కదా, నువ్వు అనుకుంటే చేయాలి.
నా జీవితంలో మరొక అద్భుతమైన ఘట్టం
ఓం అయోనిజాయ గురే శ్రీకృష్ణాతీర నివాసినే దత్తావతార దేవాయ శ్రీ విఠలానందాయ మంగళం.
శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహంతో
ఓం జ్ఞానప్రదాయ లోకానాం అనఘాయ మహాత్మనే సాక్షాత్ స్వరూపాయ శ్రీ విఠలానందాయ మంగళం.
సద్గురువు శ్రీ రామకృష్ణారావు గారు ఈ సంగమ క్షేత్రంలో నాకు లభించటం,
ఓం లోకమాయాది సంభూతే చంద్రభాగాక్షవర్తినే కైకాళి మహారాజ సంరక్షిణే శ్రీ విఠలానందాయ మంగళం.
వారి సత్సంగంలో నేను ప్రయాణించటం.
ఓం మంగళం గురునాథాయ శ్రీ నిత్యానందాయ మంగళం. మంగళం సద్గురుదేవాయ శ్రీ నిరంజనానందాయ మంగళం. ఓం మంగళం సద్గురునాథాయ సద్గురుభ్యో మంగళం. అస్మద్గురువరేణ్యాయ Sri vittalanada మంగళం. ఓం మంగళం వెంకటేశాయ పండరీపురవర్తినే Sri Vallabhapuram నివాసాయ శ్రీ విఠలానందాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ ప్రసన్నముఖవర్చసే పుంసాం మోహన
పూజ్య గురువులు శ్రీ రామకృష్ణారావు గారు
అనుగ్రహించడానికి అని చెప్పి తల్లిదండ్రులు, ఆ తల్లి బాధపడుతుంది, నాయన 7 సంవత్సరాల దాకా నువ్వు మాట కూడా మాట్లాడలేదు మాతోటి, కనీసం ఒక్క ఓంకారం, అది కూడా ఆ ఓంకారం ఎప్పుడు ప్రారంభమైంది?
శ్రీ సమగ్ర గురు చరిత్ర గ్రంథం గురించి సవివరంగా తెలియచేస్తున్నారు.
నువ్వు జన్మించిన మరుక్షణం నుంచి ఓంకారమే. నీ పసిపిల్లలు ఏడ్చినట్టుగా ఏడుపు లేదు, ఆ ఓంకారంతో ప్రారంభమైంది. అంటే ఇక్కడ ఆ ఓంకారంతో ఎందుకు ప్రారంభమైంది అంటే, ఓంకారం ఎలా ఏర్పడుతోంది? 3 అక్షరాల కలయికతోటి ఏకక్షరంగా రూపొందినప్పుడు, 3 శబ్దాల కలయిక ఏకశబ్దంగా మారినప్పుడు ప్రణవం ఏర్పడుతుంది. ఆ ఊ మా అనే 3 అక్షరాలు. ఈ ఆ అనేది ఏంటంటే అక్షరం, క్షరము కానటువంటిది ఆ. మరి ఊ అంటే ఏంటి అంటే, ఊ పక్కనే ఉంది ఉమా. ఆ ఉమా ఎవరు అంటే ఆదిశక్తి. ఆ ఆదిశక్తి ఎక్కడైతే ఉందో మీకు ఇంకెవరుంటారు అక్కడ?
ఆ పరమశివుడు కూడా అక్కడే ఉంటాడు. ఆ పరమశివుడు ఎక్కడ ఉన్నాడు అంటే క్షరం కానట్టుంటది. ఇందాక మనం రుద్రం చేసుకునేటప్పుడు మంత్రాల్లో చెప్తాం ఏమని అంటే పూర్వము, మధ్య, ఉత్తరం, అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఎప్పుడు ఉన్నావు అనేటువంటి వేద మంత్రంతో మనం రుద్రాభిషేకం చేస్తున్నాం. చేసినప్పుడు ఇక్కడ ఆ ఉ మా అనే మూడు అక్షరాలు కలిసినప్పుడు ఏమవుతుంది? మూడు అక్షరాలు మాయమైపోయి అక్కడ ఒకే అక్షరంగా అది ఓంకార రూపంగా ప్రణవంగా వ్యక్తమవుతోంది. అంటే నేను ఆ అవ్యక్త స్వరూపమైనటువంటి స్వరూపాన్ని వ్యక్తమై ఉన్నాను అని ఆయన పుట్టుకతోటి తెలియచేయడానికే ఆ ప్రణవ ఉచ్చారణ జరిగింది. నరసింహ సరస్వతి స్వామి పుట్టిన వెంటనే ఎందుకు ఓంకారం ఉచ్చరించారు అంటే, నేను అటువంటి ఆ ఓంకార స్వరూపానికి ఆకారం ధరించినటువంటి నా యొక్క దివ్యానుభూతుల్ని మీ అందరికీ పంచిపెట్టడం కోసమే నేను ఇక్కడ అవతారం ఎత్తాను అని చెప్పడం కోసమే ఆ ఓంకారంతో ఆయన యొక్క అవతార ప్రక్రియ ప్రారంభమైంది. మాతృగర్భంలోంచి బయటకు వస్తూనే ఇంత గొప్ప లీల చేసినటువంటి అవతారం కాబట్టి ఆ యొక్క గురు చరిత్ర మొత్తం వారి గురించి విశేషించి రాయడం జరిగింది అనమాట. మరి అలా రాసిన గురు చరిత్రకి దానికి ఆవిర్భావ మూలమైనటువంటి దత్తుడున్నాడు. ఆయన తర్వాత వచ్చిన కలియుగ ప్రప్రథమావతారమైన శ్రీపాదుడు ఉన్నాడు. మరి వీరిని కూడా అక్కడ దాంట్లో చేరిస్తే ఏమవుతుంది? పరిపూర్ణమైంది. ఇది ఎలా సంభవమైంది అంటే, దత్త భాగవతం అనే గ్రంథాన్ని తెలుగులో చేస్తూ ఉండగా నరసింహ సరస్వతి స్వామి వారి చరిత్ర నవంబర్ 21వ తారీఖున పూర్తయింది. 21 రాత్రి పడుకున్న వెంటనే స్వప్న సందేశం ఎప్పుడు 22 తెల్లవారుతూ ఉండగా ఈ మూడు కలిపి సమగ్రమైనటువంటి ఒక చరిత్రగా దీన్ని బయటకు తీయి అని చెప్పి నా గురుదేవుడు నాకు ఆదేశం ఇచ్చాడు. ఆయన ఇది గురువు ఆదేశమే తప్పితే ఇక్కడ ఎటువంటి స్వప్రయత్నం కానీ స్వార్థం కానీ స్వలాభం ఆశించి కానీ చేసినటువంటి పని కాదు. అంచేత ఇంత గొప్ప ఈ కార్యానికి మరి పుస్తక రూపంలో రావడానికి ఎవరు సహకరించారు అంటే బద్రి ఆయన ఎంత నిష్టగా ఒక తపస్సుగా చేసి దాంట్లో ఆయన యొక్క ఆ శ్రమంతటినీ కూడా దాంట్లో వేసినందుకు ఇవాళ నిజంగా ఈ క్రియకి సారూపాన్ని ఒక రూపధారణ చేసి ఇచ్చినటువంటి అతనికి ఆ భగవంతుడు సద్గురు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సదా గురు సేవలో తరించేటట్టు చేయాలి.
నేను నా గురువుని వేడుకుంటూ నేను కూడా ఇస్తున్న ఆశీర్వాదం. ఎందుకంటే ఈ రోజున ఇంత గొప్ప ఈ పుస్తకానికి ఆయన విఠలానంద సరస్వతి మహారాజు గారి యొక్క సంకల్పం ఇది. ఆయన సంకల్పం లేకపోతే ఇది రూపుధారణ చేసుకునేదే కాదు. అటువంటి ఆ కార్యాన్ని ఈ రోజున మనమంతా ఇక్కడ కూర్చుని ఆయన సన్నిధానంలో, ఇది ఆయనే కూర్చునేవారు ఈ సీట్లో కూర్చుని ఆయనే ఎదురుకుండా ఉండి మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఆయన ఒళ్ళో ఈ పుస్తకాన్ని పెట్టుకుని ఆయన ఆశీర్వదించినట్టుగా నాకు ఇక్కడ ఒక భావన. ఒక భావన అనేది ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మనసుకి సంతోషము ఉల్లాసము కలిగినప్పుడు మనకి ఒక భావం ఏర్పడుతుంది. ఆ భావం ఎటువంటి భావం అయి ఉంటుంది? మనం గురువుకి మనం ఎంతగా అంకితం అవుతూ ఉంటామో, మనం అంకితమయ్యే దాన్ని బట్టి గురువు యొక్క అనుగ్రహం మనకి అనుభవం అవుతూ ఉంటుంది. అంతేగాని గురువు యొక్క అనుగ్రహం నామధారకుడు అడుగుతాడు, నన్ను ఎందుకు అనుగ్రహించలేదు శ్రీ గురుడు? మా వంశీకులందరూ కూడా ఆయన సేవించారు కదా, సేవించారు, మరి నేనెందుకు, నేనేం పాపం చేశాను, నన్ను ఎందుకు ఇంత కష్టపెడుతున్నాడు అంటే నువ్వు ఆయన్ని సందేహించావు. ఆ సందేహించడం వల్ల నీకు ఆయన అనుగ్రహం అనుభవంలోకి రాలేదంతే. అంటే చిట్ట చివరికి ఆయన అంటాడు, అవును నా తప్పే, గురువు ఇంత గొప్పవాడు, ఆయన అనుగ్రహం ప్రతి వాళ్ళ మీద కూడా వర్షిస్తూనే ఉంది. అలా వర్షిస్తున్నటువంటి ఆ అనుగ్రహాన్ని తెలుసుకోలేకపోవడం కూడా నా యొక్క అపరాధమే అని చెప్పి ఆయన తిరిగి ఏం చేస్తాడు, పశ్చాత్తాపడి ఆయన ఇంత గొప్ప గురువు యొక్క మహత్యాన్ని నేను తెలుసుకోగలిగాను, నిజంగా మీరే నా గురువు అని ఆ సిద్ధమునికి ఆయన సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆయన నిర్వికల్ప సమాధికి వెళ్ళిపోతాడు అతను. అలా నిర్వికల్ప సమాధికి వెళ్ళిపోయినప్పుడు ఆయన తిరిగి నాయన గురుచరిత్రని ప్రచారం చేయి. ఇది ఎవరికి వర్తిస్తుంది? నామధారకుడికి కాదు, మనందరికీ వర్తిస్తుంది. మనందరం నామధారకులమే. గురువు యొక్క గొప్పతనాన్ని మనం 10 మందికి కూడా చాటేటట్టు, 10 మందికి కూడా వాళ్ళు పారాయణ చేసి తరించేటట్టు, వాళ్ళ యొక్క కష్టాలు తీర్చుకునే వాళ్ళ లౌకికమైన సుఖం, పరలోక సుఖం, ఆధ్యాత్మిక సుఖం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళేటట్టు ఆ పద్యంతో అయ్యప్ప దర్శనం ఎలా అవుతుందో అలాగా మోక్ష దర్శనాన్ని పొందుతారు. దీనికి ఏమవుతుంది? ప్రయత్నము, కృషి కావాలి, తర్వాత విశ్వాసము, ఓర్పు కావాలి. విశ్వాసం ఉన్నంత మాత్రాన్ని సరిపోదు. ఆ సబూరి రెండోది, ఆ రెండో సబూరి ఉన్నప్పుడే గురువు యొక్క అనుగ్రహం మనకి అయ్యి మనం ఆ అనుభూతి చెందుతాం. ఇంత గొప్ప రోజున, ఈ రోజు దత్త జయంతి రోజున మనం ఈ యొక్క పుస్తకాన్ని ఇక్కడ వారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం, మీరందరూ కూడా ఇక్కడ ఉండడం ఏంటంటే ఇది ఆ యొక్క సద్గురు యొక్క కృప. మనం ఈ రోజు ఎన్ని పనులు చేసుకోగలిగాం? దత్తుడి యొక్క జన్మదినాన్ని ఆయన జన్మించిన వెంటనే ఆయనకి అభ్యంగ స్నానం చేసుకోగలిగాం. ఆ దత్తుడి వెటులు నమ్మండి, ఆయన కూడా చేసుకోగలిగాం. అభిషేకాలు అయినాయి. అభిషేకాలు అయిన తర్వాత మరి ఏం చేయాలి? మనలో ఉండేటువంటి దుష్ప్రభావాలన్నీ కూడా హోమాగ్నిలో దగ్ధం చేయాలి. అటువంటి దత్త హోమం చేసుకోగలిగాం. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఇంత చేసి మనల్ని అనుగ్రహించి అలసిపోతున్నటువంటి ఆ బాలదత్తుడికి ఆయనకి పవళింపు సేవ చేయాలి. ఎందుకంటే ఆయన ఇంత కష్టపడి ఇవాళే పుట్టాడు పాపం చిన్నపిల్లాడు. పుట్టి ఆ పిల్లవాడు ఇంత కష్టపడి ఇంత అనుగ్రహించినప్పుడు ఎంత అలసిపోయాడో. మరి అలా అలసిన వాడికి సేద తీర్చాలా వద్దా? ఆ సేద తీర్చే ఉయ్యాల సేవ చేసుకుని ఈ రోజు మన యొక్క ఈ ఉత్సవానికి ముగింపు పలుకుతూ జై గురు దత్త, జై గురు దత్త, జై గురు.
జై గురుదత్త, జై గురుదత్త. ఈరోజే జన్మించిన బాలదత్తునికి ఉంజల సేవ చేశారు.
నా మనసే ఉయ్యాలగా వించితే ఊహలే తాళ్ళుగా పెనవేసితే ప్రేమయే పరుపుగా ఏర్పరచితే రావయ్య నాదత్త జాయదుకో.
శ్రీదత్తలాలి నా స్వామి లాలి, శ్రీదత్తలాలి నా స్వామి లాలి.
ఏ దూరలోకాలు తిరిగొస్తేవో, ఏ భక్త శోకాలు తొలగిస్తివో, పరసుఖము కొరకెంత శ్రమ పడితేవో, రావయ్యరవ్వంత కునుకుదుగాని.
శ్రీదత్తలాలి నా స్వామి.
మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో తంగిడిలో
దిగి ఎక్కి సహ్యాద్రి ఎగడెక్కినావో తిరుపాని కైసాల తిరుగా.
కొలువు తీరిన శ్రీ దాసాంజనేయ స్వామివారి బ్రహ్మోత్సవ విశేషాలను తెలియచేస్తాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.